భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మనుగురు పోలీస్ స్టేషన్ లో ఎస్సీబీ అధికారులు దాడులు చేశారు సిఆర్ నంబర్ టూ నైన్టీ టూ కింద ఇద్దరు వ్యక్తులను స్టేషన్ బెయిల్ కోసం నలభై వేల రూపాయలు డిమాండ్ చేశారని బాధితుల ఫిర్యాదు మేరకు వీడియో ఆడియో టేప్ల ఆధారంగా ఎస్ఐ రంజిత్ ని ట్రాప్ చేసి ఏసీబీ అధికారులు పట్టుకుని స్థానిక పోలీస్ స్టేషన్లో లో సుమారు మూడు గంటల పాటు విచారణ చేపట్టారు సందర్భంగా ఖమ్మం ఇన్ఛార్జ్ ఏసీబీ డిఎస్పి విజయ్ కుమార్ మాట్లాడుతూ కార్లు లీజుకు కు ఓనర్కు డబ్బులు ఇవ్వని కేసు విషయంలో కారు యాజమాన్లు ఫిర్యాదు చేశారు సిఆర్ నంబర్ టూ నైన్టీ టూ సెక్షన్ కింద కేసు నమోదు చేశారు పేరు విజయ్ కుమార్ అండి నేను ఏసీబీ కరీంనగర్ డిఎస్పీని ఈరోజు ఇన్ఛార్జ్ గా మీ ఖమ్మం డిస్టిక్ వచ్చాను ఖమ్మం డిఎస్పీ గారు లీవ్ లో ఉన్నందుకు అయితే మన ఈ మణగూర్ పోలీస్ స్టేషన్ లో ఎస్ఐ గా పనిచేస్తున్న శ్రీ పత్తిని రంజిత్ సబ్ ఇన్స్పెక్టర్ గారు మీరు ఒక క్రైమ్ నంబర్ ఆఫ్ ఆఫ్ అండర్ సెక్షన్ క్లాస్ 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 ఒక రిజిస్టర్ అయింది ఆ కేసులో బెయిల్ ఇవ్వడానికి గాను ఎస్ఐ గారు ఫార్టీ థౌసండ్ డిమాండ్ చేయడం జరిగింది ఆ డిమాండ్ కోసము పైసలు తీసుకొని మొన్న నైన్టీన్త్ రోజు కూడా కంప్లైంట్ వచ్చారు డ్యూ టు సమ్ రీజన్స్ ఏదో సమ్ ఆయనకి లీక్ అయిందో సంథింగ్ ఏదో ఆ రోజు మనీ తీసుకోలేదు అతను కానీ డిమాండ్ ఉంది దాన్ని మళ్ళీ ఫోన్స్ ఫోన్స్ వస్తున్నాయి కాబట్టి మన యాంపుల్ ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి డిమాండ్ పై ఈ ఎస్ఐ గారి మీద మేము అతని డ్యూటీస్ ఇంప్రాపర్గా డ్యూటీస్ పర్ఫామ్ చేసినందుకు కాను సెక్షన్ సెవెన్ బి కింద అతనిపై సెక్షన్ సెవెన్ కింద మేము అతనికి రిజిస్టర్ చేసి కస్టడీలోకి తీసుకొని రిమాండ్ చేయడం చెప్తాను కేసు డీటెయిల్స్ పూర్వపరాలు క్రైమ్ నెంబర్ టూ నైన్టీ టూ ఆఫ్ ట్వంటీ ఫైవ్ అండి ఇది ఈకే ఈ అనగూరు పోలీస్ స్టేషన్లో కేసారు ట్రైన్ నెంబర్ టూ నైన్ టూ హాఫ్ ట్వంటీ ఫైవ్ ఆ ట్రైన్ అంటే దేనికి అది క్రైమ్ అది ఒక సిటీ కేసు అండి కార్స్ తీసుకొనిపోయి అమ్ముకున్నారు అది అదే విడిపెట్టుకున్నారు కార్స్ లీజు తీసుకొని ఆ కేసుపై

మరి ఇద్దరు ముగ్గురు ఉంటే మేము తీసుకుంటాం బాధితుడు సరే బాధితుడి పేరుని అయితే మేము చెప్పమండి యాజ్ పర్ నామ్స్ మేము ప్రెస్ నోట్ ఇచ్చేటప్పుడు బాధితుడికి పూర్తిగా మేము తీసుకోలేదు ఎస్ఐగా తీసుకోలేదు కానీ మీకు ఎటువంటి మా దగ్గర ఎస్ఐ తీసుకున్నప్పుడు ఎస్ఐ డిమాండ్ ఫస్ట్ డిమాండ్ ఒకటి ఆడియో క్లిప్పింగ్ ఉంది సెకండ్ డిమాండ్ వీడియో క్లిప్పింగ్ ఉంది మా దగ్గర అండ్ థర్డ్ క్లిప్ క్లిప్పింగ్ ఆడియో కూడా ఆడియోస్ ఒక వీడియో లేదు సార్ ఒక కేసు సార్ ఒక కేసు సంబంధించి